Knee pain, back pain, shoulder pain, ఎటువంటి మొండి నొప్పులనైనా తగ్గించే clinic Indo British advanced pain clinic.
Golajan Govindarao, మాది anakapalle నియోజకవర్గం, చంద్రప్రగ్రహారం గ్రామం, anakapalle సంబంధించింది. నేను janasena partyలోనే లీడ్ అవుతున్నాను గత పది సంవత్సరాల నుండి. pawan kalyan అంటే చాలా అభిమానం. అతని సిద్ధాంతాలు, అతని యొక్క విధానం, అతను కోట్ల ఆస్తిని కూడా వదులుకొని వచ్చి పేద ప్రజల కోసం, ఈ జనాలు పడే ఇబ్బందుల కోసం తన సర్వస్వాన్ని కూడా త్యాగం చేసి ఈ రాజకీయాల్లో తిరగడానికి అతను వచ్చాడు. కాబట్టి అదంతా కూడా మేము అర్థం చేసుకొని మా భవిష్యత్తులు ఎలాగా పోయాయి. డిగ్రీ చదువుకొని నేను ఆటో వేసుకుంటున్నాను, అయినా కానీ కనీసం మా పిల్లల తరాల వాళ్ళ భవిష్యత్తులను బాగుండాలంటే pawan kalyan లాంటి వ్యక్తి ఈ సమాజంలో రాజకీయాల్లో నిలబడాలి, అతనికి జనాలందరూ కూడా అవకాశం ఇవ్వాలని ఒకే ఒక ఉద్దేశంతో మేమందరం కూడా అతనికి సపోర్ట్ చేయడం జరుగుతుంది. మేమే కాదు, ఇప్పుడు యువతరం అంతా కూడా pawan kalyan వైపే అతని సిద్ధాంతాలు, అతను చేసే విధానం, అతని పార్టీ నడిపించే విధానాన్ని కూడా అందరూ కూడా చాలా మెచ్చుకొని నిజంగా ఒక ముఖ్యమంత్రి స్థానాన్ని కూడా త్యాగం చేసి ఈ రోజు అతను కూటమిలో కలుపుకొని తక్కువ ఇరవై ఒక సీటు కంటే అతని స్థాయికి నిజంగా ఇరవై ఒక సీటు కాదు యాభై సీట్లు కూడా గెలుచుకోవడానికి అవకాశం ఉన్నా కానీ ఈ కూటమిని గెలిపించి ఈ రాష్ట్రాన్ని భవిష్యత్తుని మార్చి ఈ పిల్లలందరికీ కూడా మంచి భవిష్యత్తు ఇవ్వాలని ఒకే ఒక మంచి ఆలోచనతో అతను నిజంగా ఈ కూటమిని నడిపించి విజయం విజయాన్ని చేకూర్చడానికి ప్రజలందరినీ కూడా ఆకర్షిస్తూ ప్రతి ఇప్పుడు పిఠాపురంలో పోటీ చేస్తున్నారు. రేపు ఐదో తారీఖు మన anakapalle కూడా రాబోతున్నారు. నిజంగా అతను ప్రతి ఊరు తిరుగుతూ anakapalleని కూడా ప్రతి దానికి కూడా అన్నీ కూడా సందర్శిస్తూ చేస్తున్న పోరాటాన్ని మేమందరం కూడా మనస్ఫూర్తిగా స్వాగతిస్తున్నాం. Anakapalleలోనే అత్యంత మెజార్టీతో అతనికి మంచి స్వాగతం సుస్వాగతం పలుకుతూ ప్రతి ప్రతి గ్రామ గ్రామాల్లో కూడా ఈరోజు janasena party చాలా కింద స్థాయి నుండి మంచి పుంజుకుందన్న. నిజంగా కూటమి లేకున్నా కానీ అతను యాభై సీట్లు గెలుచుకునే సత్తా ఉన్న వ్యక్తి. కానీ కూటమిలోనే అతను వచ్చినందుకు చేసినందుకు మేము ఈ పిల్లల భవిష్యత్తు కోసం అతను తీసుకున్నాడని మేము అనుకుంటున్నాం. సంతోషం. రేపు anakapalle వచ్చిన సభలోనే ఆల్మోస్ట్ ఈ స్టేట్ మొత్తం తెలిసిపోద్ది pawan kalyan గారు అంటే ఏంటనేది. మేము మంచి అభ్యర్థిని కొణతాల రామకృష్ణ గారికి కూడా ఇవ్వడం జరిగింది. నిజంగా అతనికి ఆ రెండు వేల నాలుగు నుండి తొమ్మిది వరకు కూడా మూడు మినిస్టర్లు చేసినా కానీ, మూడు నాలుగు మినిస్టర్లు చేసినా కానీ ఎక్కడా కూడా మచ్చలేని వ్యక్తి ఎవరైనా అంటే కొణతాల రామకృష్ణ గారు. కులాల మతాలకు అతీతంగా వర్క్ చేసిన వ్యక్తి ఎవరైనా అంటే కొణతాల రామకృష్ణ గారు. అలాంటి వ్యక్తిని సెలెక్ట్ చేసినందుకు నిజంగా మేము అందరం కూడా గర్వంగా ఇదవుతున్నాం. చాలా సంతోషం. రేపు వచ్చే సభలో కూడా చాలా బాగా గ్రాండ్గా రిసీవ్ చేసుకుంటాం.
నేను ఇదే ఫస్ట్ టైం మా పిల్లలిద్దరికి ముగ్గురికి ఓట్లు రావడం, అలాగే మా అబ్బాయికి మాటలు రావు. దానివల్ల ఏంటంటే pawan kalyan గారికి ఓట్లు వేసి మేము గెలిపించి ఎలాగా ఖచ్చితంగా రెండు నెలలకి మూడు నెలలకి పెన్షన్ తీసుకోవచ్చు అని అన్నారు. అది నాకు చాలా హ్యాపీ అనిపించింది. అందుకని ఖచ్చితంగా pawan kalyan గెలాలి ఏంటి ఖచ్చితంగా. ఎందుకంటే నేను చాలా ఇబ్బంది పడ్డాను అనమాట. మా అబ్బాయికి ఒక నెల తీసుకుంటే ఒక నెల తీసుకోపోయేదాన్ని. దానివల్ల ఏంటంటే కొంచెం ఎంత ఒక్కసారి అయితే పెన్షన్కి టైం లేట్ అయిపోతుంది, ట్రైన్ ఉంది, కనీసం తంబు వేయించుకోమన్నా కూడా సచివాలయంలో తంబు వేయించుకోకుండా లాస్ట్ మినిట్ రెండు ముప్పైకి ట్రైను, కనీసం ఆ టైంలో కూడా మాకు డబ్బులు వద్దు, పోనీ తర్వాత ఇద్దరు కానీ ఇవ్వండి, ఫోన్ తంబు వేయించుకోండి అన్న కూడా వేయించుకోలేదు వాలంటీర్లు కూడా. చాలా బాధపడ్డాను. మేము పేద కుటుంబమే, అలాగే ఎవ్వరూ ఇబ్బంది పడకూడదు. దానికని ఖచ్చితంగా అందరూ pawan kalyan గెలిపించాలి, మనం అందరం హ్యాపీగా ఉండాలి.
పేరు పూజిత అండి, మాది anakapalle. ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్లో అవినీతి పరిపాలన జరుగుతుంది. ఆ రాక్షస పరిపాలన పోవాలి అంటే pawan kalyan గారే రావాలి. ఆంధ్రప్రదేశ్ ప్రజలు బాగుండాలి అంటే pawan kalyan గారే రావాలి. కౌలు రైతులు చనిపోయిన తర్వాత ఏ ఒక్కరూ స్పందించలేదు. అదే తన pawan kalyan గారు తన సొంత డబ్బులతో pawan kalyan గారు తన సొంత డబ్బులతో కౌలు రైతులకి సాయం చేశారు. విశాఖపట్నం పడవలు కాలిపోయినప్పుడు కూడా ఏ నాయకుడు స్పందించలేదు. pawan kalyan గారు మాత్రమే తన సొంత డబ్బులతో స్పందించారు. ఆంధ్రప్రదేశ్ ప్రజలు బాగు మంచి ఆంధ్రప్రదేశ్ ప్రజలకి మంచి జరగాలంటే pawan kalyan గారే రావాలి, జనసేన పార్టీయే రావాలి.
నమస్కారం, నా పేరు రామ్సాయ్. ఈ నెల anakapalle లో pawan kalyan గారు ఐదో తారీఖున anakapalle వస్తున్నారు. నా మొదటి ఓటక్కు ఈ సంవత్సరం వచ్చింది. నా మొదటి ఓటక్కు శ్రీ pawan kalyan గారికి వేయాలనుకుంటున్నాను. ఎందుకంటే pawan kalyan గారు వస్తే యూత్కి మంచి జరుగుతుంది, యూత్కి మంచి ఉద్యోగాలు కల్పిస్తారు. కావున నా మొదటి ఓటక్కు pawan kalyan గారికి వేయాలనుకుంటున్నాను.
ఆంధ్ర నుంచి ఒక లెజెండరీ పర్సన్ ఉండాలంటే అతను అతనికి ఒకటే ఛాన్స్ ఉంది ఇప్పుడు. అలాగే అతను వస్తే మరి anakapalle చాలా డెవలప్ అవుతుందని ఒపీనియన్. మరి అందరూ ఇలాగే జనసేనకి సపోర్ట్ చేస్తారని కోరుకుంటున్నాను. Thank you. ఇక్కడ వెల్బీలో ఉంటాను నేను. నాకు చిన్నప్పటి నుంచి pawan kalyan అంటే చాలా ఇష్టం. కానీ చాలామంది రాజకీయాల్లో వచ్చి ఏం చేస్తారని ఇలాగని చాలామంది నెగిటివ్గా కామెంట్ చేస్తారు. కానీ చాలామందికి అసలు ఏమవుతుందని, ఇప్పుడు ప్రజెంట్ సిచ్యువేషన్ ఏంటి, తర్వాత గట్టెక్కాలంటే ఏం చేయాలని ఎవరికి అసలు అవగాహన అనేది లేదు. ఫినాన్షియల్గా కానీ ఇప్పుడు గట్టెక్కాలంటే చదవడం కానీ మనకి ఈ కూటమి వస్తేనే తప్ప మనకి ఫినాన్షియల్గా బయటికి రాలేము. ఇప్పుడు అతను బటన్ నొక్కేసి ఏదో డబ్బులు ఇచ్చానని చెప్పి అందరూ అనుకుంటున్నారు. కానీ నాలాంటి ఇంజనీరింగ్ కానీ స్కూల్ పిల్లలు చాలా ఇబ్బంది పడుతున్నారు ఇప్పుడు. అలాగే పెన్షన్స్ కానీ ముసలి వాళ్ళు ఇంటికి ఒకరికే పెన్షన్ ఇస్తానని కానీ అందరికీ డబ్బులు అంది చాలా నొక్కేశారు. ఇప్పుడు చాలా స్కామ్ అనేది చాలా దారుణంగా ఉంది. వస్తే మాత్రం చాలా బాగుంటుందని నా ఒపీనియన్. ఇప్పుడు నా లైఫ్ టైం మొత్తం ఇంకా ఓటు ఉన్నంత వరకు నేను జనసేనకి ఓటేస్తాను నేనైతే.
ఇప్పుడు కొణతాల రామకృష్ణ గారు.
నా పేరు వరలక్ష్మి అండి. ప్రజెంట్ అయితే రాజకీయం ఏది బాగుంది అని చెప్పడానికి అయితే ఇది ఒక నిజ స్వరూపం మాట్లాడుతున్నాను. ప్రజెంట్ అయితే కనుక pawan kalyan గారు వస్తే బాగుంటుందని చెప్పేసి నా మనస్ఫూర్తిగా నేను అనుకుంటున్నాను. ఆయన వస్తేనే ప్రజలందరూ కూడా బాగుపడతారని, అప్కమింగ్ ఇంకా బాగుంటుందని చెప్పేసి అయితే కనుక నేను అనుకుంటున్నాను.
Anakapalli వచ్చేసి కొణతాల రామకృష్ణ గారు వస్తే కనుక ఇంకా అభివృద్ధి చెందు చెందుతుందని అయితే మాత్రం ఆశిస్తున్నాను. పవన్ కళ్యాణ్
పవన్ కళ్యాణ్ గారు చెప్పేది అంటే చెప్పేది చేస్తారని నమ్మకం అది మీకు ఉందా?
డెఫినెట్లీగా అండి, హండ్రెడ్ పర్సెంట్ కాదు టూ హండ్రెడ్ పర్సెంట్ అయితే మాత్రం నేను దీనికి నా హామీ ఇవ్వగలను నేనైతే. నెక్స్ట్ వచ్చేసి ఇప్పుడు విశాఖపట్నం ఎయిర్ ఎయిర్పోర్ట్లో సారీ షిప్ యార్డ్లో చాలా షిప్లు కలిపి ఎవరు ఫస్ట్ అటెండ్ అయ్యారండి? అతనే అటెండ్ అయ్యారు ఫస్ట్. అంటే దీన్ని బట్టి ఆలోచించండి. తర్వాత వచ్చి ఏదైనా సరే ముందు కాల్ ఎట్టాలి అంటే కనుక అతని తర్వాతే అతని తర్వాతే.
मैं मारवाड़ी समुदाय से आता हूँ, राजस्थान से। यहाँ आंध्रा में कम से कम पंद्रह से बीस साल हो गए शॉप है, अभी तक गवर्नमेंट का काम नहीं है। अगर हम एक बार जनसेना या टीडीपी को मौका दे तो वो हमारे रोड है, शिक्षा है, चिकित्सालय है, सबके लिए काम कर सकते हैं और एक बार उनको मौका अवश्य देना चाहिए। मैं यही जनसेना से और टीडीपी से आग्रह करूंगा कि वो हमारे देश के लिए, हमारे राज्य के लिए, हमारे क्षेत्र के लिए कुछ करे। और मैं महानुभावों से भी निवेदन करूंगा कि वो ज़्यादा से ज़्यादा संख्या में पधार कर टीडीपी और जनसेना को वोट दे। धन्यवाद।
పవన్ కళ్యాణ్
పవన్ కళ్యాణ్ గురు ఇంకా వస్తున్నారా అంటే వాళ్ళు మన ఏ క్షేత్రాలు కానీ చేస్తారు, వాటర్ కానీ, చికిత్సలు కానీ, స్కూల్ కానీ, కాలేజ్ కానీ, మెడికల్ కాలేజ్ కానీ వాళ్ళు చేస్తే మంచిదే. వాళ్ళు ఓటు వేయండి. ధన్యవాద్. Thank you.
సృజన, మాకు పవన్ కళ్యాణ్ గారు అంటే చాలా ఇష్టం. ఆయన రాజకీయాల్లోకి రావాలని మేము చాలా కోరుకుంటున్నాం. అండ్ మా స్టూడెంట్స్ ఫ్యూచర్ కూడా బాగుంటది అతను వస్తే. సో పవన్ కళ్యాణ్ గారు రావాలని మేము ఆశిస్తున్నాం.
పవన్ కళ్యాణ్ గారు వస్తే ఎంప్లాయ్మెంట్ ఏమైనా బాగుంటుందని మీరు అనుకుంటున్నారా?
ఎంప్లాయ్మెంట్, ఎడ్యుకేషన్ సిస్టమ్ కూడా చాలా బాగుంటది. అందుకే మేము రావాలనుకుంటున్నాం.
ఆయన
మేమందరం అన్నయ్యకి ఓటేస్తాము.
ఆయన ఇచ్చిన హామీలు ఏమైనా చేస్తారని నమ్మకం అది మీకు ఉందా?
ఉంది.
నా పేరు తేజ అండి. పవన్ కళ్యాణ్ వస్తే మంచిదని నేను అనుకుంటున్నాను. ఎందుకంటే అతనికి మంచి ఫ్యూచర్, అంటే అతను జీ బతకడానికి అయితే మంచిగా డబ్బు అది ఉంది. అయినా సరే ప్ర- ప్రజల కోసం మంచి చేయాలని ఏదో ఆశిస్తున్నాడు. ఆ, అంత డబ్బు ఉన్నా కానీ డబ్బు గురించి ఆలోచించకుండా అతను ఆ, డబ్బులు కానీ అవన్నీ అమ్మేసి ఇలా ప్రజల కోసం ఏదో చేయాలని ఆ, ఏదో తపనైతే ఉంది. మనం అతనికి సహాయం చేయాలి కానీ అతన్ని తొక్కకుండా చే- చూడాలి. మనం అందరూ కుర్రాళ్ళు కుర్రాళ్ళు తర్వాత అలా తల్లిదండ్రులు కానీ అలా అతనికి ఓటేసి అతను సహాయిస్తే అతను వస్తే ఏపీ ప్రజలకి మంచి జరుగుతుంది. అతని వల్ల ఉపయోగాలే కానీ అపకారాలు ఏం జరగవు. అది తెలిసిందే కదా, మనం చూస్తున్నాం ప్రజల కోసం ఏం చేస్తున్నాడో పవన్ కళ్యాణ్ గారు. అతను ఆస్తులు అమ్మేసి ఏదో చేయాలని ఆసక్తితో ముందుకు వస్తున్నారు. అతనికి మనం చేదోడు వాదోడు ఉండాలి కానీ మనం తగ్గకుండా ఉండకూడదు. అలాగా ఏ pawan kalyan గారు వస్తే మంచిదని నేను ఆశిస్తున్నాను. ఎందుకంటే కుర్రోళ్ళకి కూడా ఉద్యోగాలు కలిగిస్తారని మేము ఆశ అనుకుంటున్నాం. తర్వాత అలా మంచి జరుగుతుందని ఆశిస్తున్నాను. నేనైతే pawan kalyan గారికి ఓటేస్తాను. అందరూ కూడా ప్లీజ్ దయచేసి pawan kalyan గారికి ఓటేసి గెలిపిస్తారని కోరుతున్నాను. ప్లీజ్ దయచేసి.
నేను ఎప్పటి నుంచో pawan kalyan గారికి తమ్ముడు సినిమా నుంచి ఫ్యాన్ని. అతను ఎప్పుడైనా అతను డైరెక్ట్ గా చూడాలనుకుంటున్నాను. కానీ ఇప్పుడు ఫిఫ్త్ ఫిఫ్త్న pawan kalyan గారు anakapalle వస్తున్నారు అంటున్నారు. అందుకని చాలా హ్యాపీగా ఉంది. అతను అతను అతనిది గ్లాస్ గుర్తు కాబట్టి నేను దానికి ఓటేస్తాను. ఎవరు ఏం చెప్పినా సరే, అతను చెప్పినట్టు ఎవరు ఏమి ఇచ్చినా సరే నేను అతనికి ఓటేస్తాను. ఎందుకంటే అతని వల్ల మనకి చాలా యూజ్ ఉంది. యూత్ కూడా చాలా మందికి ఆదర్శంగా నిలిచారు. అతను అతని వల్ల చాలా మందికి ఉపాధి కలుగుతుందని కోరుకుంటున్నాను. అండ్ అలాగే ఇప్పుడు యూత్ కి చాలా మటుకు ఎక్కువగా జాబ్స్ అవి రావట్లేదు. అతను వస్తే మనకు కూడా జాబ్ అది వస్తుందని నమ్మకంగా ఉంది. అతనికే మా ఓటు. Thank you.
నా పేరు శ్రీనివాసరావు అండి. నేను ప్రైవేట్ కంపెనీలో వర్క్ చేస్తుంటాను. pawan kalyan గారు janasena party పెట్టి ప్రజలకు సేవ చేయడానికే ముందుకు వచ్చారు. ఆయన ఈరోజు ఆయన ఒక స్టార్డమ్ యాక్టరు. ఒక సినిమా తీసుకుంటే పది కోట్లు సంపాదించుకునే కెపాసిటీ ఉంది ఆయనకి. అవన్నీ కూడా వదులుకొని ఆయన సొంత డబ్బులు ప్రజలకి, రైతులకి పంచుతూ ఈరోజు ప్రజలు సేవ చేయడానికి వచ్చారు. ఈ వైసీపీ రాక్షస పాలన తరిమి కొట్టాలని చెప్పేసి బీజేపీ టీడీపీతో కూటమి పెట్టుకొని ఈ యొక్క పొత్తు గెలవాలని చెప్పేసి ఆయన చాలా కృషి చేస్తున్నారు. ఈ యొక్క కూటమికి కారణం వయసులో చిన్నవాడైనా సరే చాలా బాధ్యత వహించి రాజకీయంలో అనుభవం లేకపోయినా చంద్రబాబు నాయుడు గారిని, అధిష్టాన మోడీ గారిని కూటమి కలుపుకొని ఈ యొక్క వైసీపీ రాక్షస పాలనని తరిమి కొట్టాలనే ఉద్దేశంతో ప్రజలకు సేవ చేయాలనే ఆలోచనతో, మంచి ఆలోచనతో వచ్చారు. ఈరోజు మేమంతా యువతంతా కూడా ఆయన వెంటే ఉన్నాము. అలాగే ఐదో తారీఖున anakapalle లో ఆయన బహిరంగ సభ ఉన్నది నెహ్రూ చౌక్లో. దాన్ని కూడా విజయవంతం చేసే దిశగా మేము పోరాడుతున్నాము. ఖచ్చితంగా anakapalle నియోజకవర్గంలో అసెంబ్లీ స్థానం గాజు గ్లాస్ గుర్తుపై ఓటు వేసి కొణతాల రామకృష్ణ గారిని అత్యధిక మెజారిటీతో గెలిపిస్తారు pawan kalyan గారి మీద ఉన్న నమ్మకంతో. అలాగే పార్లమెంట్ అభ్యర్థి సీఎం రమేష్ గారిని కమలం గుర్తుపై ఓటు వేసి కూడా అత్యధిక మెజారిటీతో గెలిపిస్తారు. చాలా సంవత్సరాల తర్వాత anakapalle నియోజకవర్గానికి పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిది తర్వాత ఈరోజు పార్లమెంట్ అభ్యర్థి బీజేపీకి సీటు కేటాయించారు. అయినా సరే ఖచ్చితంగా గెలుపొంది గెలుపొందించుకుంటాం ఆయన్ని. ఈ యొక్క మంచి వ్యక్తి, నిస్వార్థపరుడు, నిజాయితీపరుడు.
కొణతాల రామకృష్ణ గారు.
ఆయన మూడు మినిస్టర్లు చేసిన ఘనత ఆయనకే దక్కింది anakapalle లో. ఇప్పుడు ఖచ్చితంగా గాజు గ్లాస్ గుర్తుపై ఓటేసి janasena party కొణతాల రామకృష్ణ గారు గెలిపిస్తే మళ్ళీ ఆయనకి క్యాబినెట్ మినిస్టర్ ఖచ్చితంగా వస్తుంది. anakapalle కి అది అదృష్టం ఉన్నదండి. ఏ పార్టీ నుంచి అయినా సరే వీరభద్ర గారు గెలిచినప్పుడు మినిస్టర్ చేశారు.
కాంగ్రెస్లో కొణతాల రామకృష్ణ గారు గెలిచినప్పుడు మినిస్ట్రీ చేశారు. ప్రజారాజ్యంలో గంటా శ్రీనివాసరావు గారు గెలిచినప్పుడు మినిస్ట్రీ చేశారు. వైసీపీ అమర్నాథ్ గారు కూడా మినిస్ట్రీ చేశారు. కానీ ఆయన anakapalle ని ఏ విధంగా అభివృద్ధి చేయలేదు. ఖచ్చితంగా మళ్ళీ జనసేన నుంచి కొణతాల రామకృష్ణ గారు గెలుస్తారు, మినిస్ట్రీ ఖచ్చితంగా చేసి anakapalle అభివృద్ధికి పాటుపడతారని చెప్పేసి అదే నమ్మకంతో pawan kalyan గారు కొణతాల రామకృష్ణ గారికి నియోజకవర్గం నుంచి అసెంబ్లీ స్థానాన్ని కేటాయించడం కూడా జరిగింది.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ఫాలో చేయండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.